Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షన్లకు సంబంధించి స్టేట్ AG ఆఫీస్ వారి వివరణ, జీవో నెంబర్ 315లో సవరణలు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షన్లకు సంబంధించిన జీవో నెంబర్ 315లో సవరణలు. డైవర్స్డ్ లేక విడో కుమార్తె కుటుంబ పెన్షన్కు సంబంధించిన ఇటీవల అకౌంట్ జనరల్ ఆఫీస్ విజయవాడ వారిచ్చిన వివరణ గురించి తెలుసుకుందాం. కుటుంబ పెన్షన్కు సంబంధించి 315 జీవోలో నిబంధనలు సూచించారు. కొంతమంది ఈ నిబంధనలను పరిగణలోకి తీసుకోకుండా తెలిసిన వారికి లేదా వాట్సాప్ గ్రూపుల్లో పెట్టిన పోస్టులన్నీ విడో లేదా డైవర్స్డ్ కుమార్తెకు కుటుంబ పెన్షన్ వస్తుందని పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన నియమాలను AG ఆఫీస్ వారు కుటుంబ పెన్షన్ విషయంలో తెలియపరిచారు. అవేంటో ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెకు సంబంధించి కుటుంబ పెన్షన్ కొరకు AG ఆఫీస్కు దరఖాస్తును పంపించారు. ఈ దరఖాస్తు చెల్లుబాటు కాదని AG ఆఫీస్ వారు మరలా వివరణ ఇస్తూ ఆ దరఖాస్తునైతే తిప్పి పంపించారు. అసలు ఆ దరఖాస్తులో ఏముందో ఒకసారి ఆ దరఖాస్తు గురించి తెలుసుకుందాం. టి రమణయ్య జూలై 11, 1982లో కాలం చేశారు. వారి భార్య సత్యవతి గారు 2019లో కాలం చేశారు. కుమార్తె సరోజిని గారు 2005 జూలై 12న వితంతువైనారు. తల్లి కాలం చేసిన తదుపరి కుటుంబ పెన్షన్ కొరకు దరఖాస్తు చేశారు. ఈ దరఖాస్తు AG ఆఫీసు వారు తిప్పి పంపుతూ దానికి కారణాన్ని వారు ఈ విధంగా పేర్కొనటం జరిగింది. అకౌంట్ జనరల్ ఆఫీస్ వారి వివరణ మనకు అప్పుడు మనం చూసినట్లయితే, మొదటగా అందులో సర్వీస్ పెన్షనర్ ఉద్యోగిగా లేదా పదవి విరమణ చేసిన తరువాత కుమార్తె అతనిపై ఆధారపడి ఉండాలి. కానీ ఇక్కడ రామయ్య గారు 1982లో కాలం చేశారు. కుమార్తె 2005లో వితంతువయ్యారు. తల్లి కుటుంబ పెన్షనర్ 2019లో కాలం చేశారు. తండ్రి జీవించి ఉండగా ఈమె ఆయనపై ఆధారపడి లేదు, తల్లిపైన ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఇది చెల్లుబాటు కాదు అని పేర్కొన్నారు. కుటుంబ పెన్షన్లు 2010 నిబంధనల ప్రకారము సర్వీస్ పెన్షనర్ కాలం చేసిన నాటికి ఈమె ఆయన పైన ఆధారపడలేదు. అందువలన కుటుంబ పెన్షన్ దరఖాస్తు తిరస్కరిస్తున్నామని వారు తెలియజేశారు. జీవో నెంబర్ 315 2010వ సంవత్సరంలో స్పష్టంగా పేర్కొన్నారు. కానీ ఈ నిబంధనలు అనుసరించకుండా తల్లిదండ్రులిద్దరూ కాలం చేస్తే కుటుంబ పెన్షన్ వస్తుందని తెలుపుతున్నారు. అవగాహన లేక దరఖాస్తు చేస్తున్నారు. ఇప్పుడు దీనిపైన AG ఆఫీస్ వారు పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది.
అయితే ఈ సమస్య వితంతు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెకు మాత్రమే వస్తుంది. వీరు దరఖాస్తు చేసేటప్పుడు ఈ నిబంధనలను అనుసరించాలి. అన్మ్యారీడ్ లేదా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ విషయంలో అయితే ఈ సమస్య రాదు. ఎందుకంటే వీరు వారి మీద ఆధారపడి ఉంటారు. వీరికి కుటుంబ పెన్షన్ విషయంలో ఎటువంటి సమస్య ఉండదు. పెన్షన్ల సంఘాలకు లేదా అవగాహన కలిగినటువంటి పెన్షన్లకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కుటుంబ పెన్షన్కు సంబంధించి స్పష్టంగా వారికి ఈ సమాచారం తెలియజేయండి. అలాగే పెన్షనర్ల సమావేశంలో దీనిపైన సమాచారం ఇవ్వండి అని వారైతే ఈ సందర్భంగా పెన్షనర్లకు ఈ జీవోలు అయితే సూచించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.